హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై మూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు ఒక కామెంట్కి రిప్లై పక్కీర్ కామెంట్ పెట్టాడు, మార్కెట్లో వర్క్ ఉందా అని చెప్పేసి. ఆయనకి ఈ వీడియో ద్వారా చెప్తున్నాను, మార్కెట్లో పని ఉందా లేదన్నది నాకైతే తెలీదు. మార్కెట్లో అయితే చాలామందే పని చేస్తుంటారు. ఒకసారి మీరు వెళ్ళి మార్కెట్లో అడగండి, ఉంటే తీసుకుంటారు. నా సైడ్ నుంచి నేను ఒకసారి కనుక్కొని మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు మార్కెట్కి యథావిధిగా కాయలు అనేది రావడం అయితే జరిగింది. రేట్ అనేది మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్టుగానే ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు పెంచితే బాగుండు అనుకున్నాము. అలాగే ఈరో ఈరోజు అనేది ఖచ్చితంగా రేట్ అనేది పెంచడం అనేది జరిగింది. ఇక అనంతపూర్ మార్కెట్కి మొత్తం చీనీకాయలు ఎనిమిది వందల టన్నులు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేటు ముప్పై వేలతో ఈరోజు కూడా స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఎక్కువ శాతం అయితే ఈరోజు ముప్పై ఐదు ముప్పై ఆరు ఆ మధ్యలో ఎక్కువ శాతం అనేది కాయలు అనేది అమ్ముడు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై తొమ్మిదిన్నర అనేది వేయడం అయితే జరిగింది టాప్ రేటు. రైతులకి ఈ రేటు కూడా సరిపోదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆశకైతే హద్దు ఉంటుంది, కాకపోతే ఇంకా ఇంకొంచెం పెరిగితే బాగుండు అనిపిస్తుంది నా మదిలో అయితే. చూద్దాం, రేపు ఇంకా ఏమన్నా రేటు పెరిగితే మంచిదే కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.